నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తా కథనాల్లోకి వెళ్దాం. వార్తా కథనాల్లోకి వెళ్లే ముందు మీరందరూ వీడియోలను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. ఖచ్చితంగా వీడియోలను చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంతకంటే బెటర్గా వర్క్ చేయడానికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ వీడియోని చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేటీఆర్ విచారణకు అనుమతి, ఏసీబీకి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పచ్చజెండా. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం, ఛార్జ్షీట్ దాఖలకు ఏసీబీ సన్నాహాలు. రేవంత్ ఆదేశించారు, గవర్నర్ పాటించారు. ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్ర. కాంగ్రెస్ సర్కారు కక్ష సాధింపులకు పోదు, చట్ట ప్రకారమే విచారణ చేస్తామని మహేష్ గౌడ్ అన్నారు. ఫార్ములా ఈ కారు కేసు కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1 గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే కేటీఆర్ ను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం అనుమతిచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఏసీబీ అధికారులకు ఇప్పటికే పలుమార్లు కేటీఆర్ ను ప్రశ్నించారు. ఈ క్రమంలో కేటీఆర్ ఇతర నిందితులపై ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి ఏసీబీ అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. నాడు మంత్రి హోదాలో నిర్ణయాలు తీసుకున్న కేటీఆర్ ను విచారించేందుకు అనుమతించాలంటూ ఏసీబీ గవర్నర్ కు రిక్వెస్ట్ చేసింది. గవర్నర్ గారు కూడా పచ్చజెండా ఊపినట్టు కనిపిస్తున్నది. ఫార్ములా ఈ కార్ కేసు విచారించడానికి ఏముందో నాకు అనిపించట్లేదు అసలు. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ ఒప్పుకున్నారు ఏమని, అవును మంత్రి హోదాలో నేను ఉన్నప్పుడు నేను నిర్ణయం తీసుకున్న ఫార్ములా ఈ కేసు వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రైడ్ వచ్చింది అని చెప్పి. ప్రైడే తప్ప నష్టం కాదనే ఉద్దేశంతో మాట్లాడారు కేటీఆర్. ఆల్రెడీ ఒప్పుకుంటున్నాడు, మీడియా ముందు వచ్చి కూడా ఒప్పుకుంటున్నాడు. అవే సాక్ష్యాలు, ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే అవే సాక్ష్యాలు ఉన్నాయి. ఇంకేం విచారిస్తారు? ఆల్రెడీ ఆయన ఒప్పుకుంటూనే ఉన్నాడు ఏడవైనా కూడా. దాంట్లో విచారించడానికి ఏమున్నదో కొత్తగా నాకు కనిపిస్తలేదు. ఎందుకంటే ఏంది, ఆయన నిర్ణయం తీసుకుంటా లేదా, ఒకవేళ నిర్ణయం తీసుకుంటా చట్ట ప్రకారంగా తీసుకుంటా లేదా, రాష్ట్రానికి లాభం జరిగిందా నష్టం జరిగిందా అనే ఉద్దేశంతో చూస్తే అయిపోతుంది. అంతేగాని ఇంకా ఆయన ఒప్పుకున్న తర్వాత ఇంకా విచారించేది ఏమున్నది? ఆయన విచారణ చేసేది ఆయన ఒప్పుకోకపోతే కదా. ఆయన ఒప్పుకున్న తర్వాత ఇంకా విచారణ ఎందుకు? న్యాయ సలహాలు తీసుకొని న్యాయపరంగా ఏమైనా చేసేది ఉంటే చేసేయాలి డైరెక్ట్, అంతే. కానీ కేటీఆర్ ఆల్రెడీ రెడీగా ఉన్నారు, చెప్పారు కూడా ఏమని, అవును ఫార్ములా ఈ రేస్ కేసు నేను నిర్ణయం తీసుకున్నదే ఉన్నది, జీహెచ్ఎంసీ వాళ్ళతోటి మున్సిపల్ అందరితోటి మమేకమై నేను నిర్ణయం తీసుకున్నా అని చెప్పి చెప్పిండు. అలానే ఒప్పుకుంటూనే ఉన్నాడు, అవును నేను తీసుకున్న నిర్ణయం అని చెప్పి. కాబట్టి ఇంకా దీనిపైన ఎక్కువ రోజులు విచారణ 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 అని విచారణ పేరుతో తిప్పి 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 ఏదో చేస్తున్నారు అన్నట్టు జనాలు నాకు భ్రమ కల్పేయకండి. ఎందుకంటే చేసేది ఉంటే డైరెక్ట్ చేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఒప్పుకున్నారు, కేసు విషయంలో ఆయన రెడీ ఉన్నా అని చెప్పేసి చెప్పిండు. కాబట్టి నిర్ణయం తీసుకోవాలి. ఏసీబీ అధికారులు కూడా డైరెక్ట్ నిర్ణయం ప్రకటించాలి వాళ్ళది ఏందనేది. ఇంకో వార్త చూద్దాం. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు తగదు, బిల్లులపై గవర్నర్లు సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చు. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు తగదంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అన్నారు. రాష్ట్రపతికి కానీ గవర్నర్లకు కానీ గడువు పెట్టొద్దు అనే ఉద్దేశంతో ద్రౌపది ముర్ము గారు మాట్లాడారు. అట్లనే మన పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో కూడా నిర్ణయం తీసుకోవాలి తొందరగా అనే ఉద్దేశంతో చెప్పారు. గవర్నర్లు రాష్ట్రపతి తమ విధుల నిర్వహణలో కోర్టులకు జవాబుదారీ కాదు అని చెబుతున్న ఆర్టికల్ 361 కోర్టులకు శిరోధార్యం. కానీ గవర్నర్లు ఆర్టికల్ 200 కింద నిర్ణయం తీసుకోవడంలో సుదీర్ఘంగా ఏ చర్య లేకుండా ఉంటే కోర్టులకు ఉన్న పరిమిత న్యాయ సమీక్ష అధికారాన్ని వినియోగించుకోకుండా ఈ 361 ఆర్టికల్ అడ్డుకోలేదు. విధుల నిర్వహణలో గవర్నర్కు వ్యక్తిగతంగా రక్షణ ఉంటుంది, కానీ ఆయన కార్యాలయం కోర్టు విచారణ పరిధిలోనే ఉంది. సుప్రీంకోర్టు. ద్రౌపది ముర్ము గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, రాష్ట్రపతికి కానీ రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవడం కానీ గవర్నర్ గారి నిర్ణయం తీసుకోవడం విషయంలో కానీ నిబంధనలు పెట్టొద్దు అనే ఉద్దేశంలో మాట్లాడారు. ఎందుకంటే గవర్నర్లకు రాష్ట్రపతికి అనేక అధికారాలు ఉంటాయి. మాకు కూడా టైం పాలసీ పెడుతుర్రు, గడువు పెడుతుర్రు, మా విధుల నిర్వహణలో కూడా గడువు పెడుతుర్రు అనే ఉద్దేశంతో మాట్లాడారు. కానీ గడువు ఉంటేనే కరెక్ట్ ఏమో అని మా ఉద్దేశం. ఎందుకంటే ఏ దానికైనా ఒక ప్రణాళిక ఉంటది, ఒక టైం ఉంటది, దానికి ఇంత గడువు అని ఉంటది ప్రతి దానికి. దాన్ని మినహాయించి అయితే ఎవరు లేరు అనే ఉద్దేశం మాది. ఎందుకంటే రాజ్యాంగం అదే చెప్తుంది, చేసే పనులకి ఏ పనికైనా సరే. ఇప్పుడు సపోజ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఎన్ని రోజులు ఉంటది? 5 సంవత్సరాలు ఉంటది. ఆల్రెడీ వాళ్ళు కార్యాచరణ ప్రారంభించిన రోజే వాళ్ళ పాలసీ ఏంది? బీసీలకు 42% రిజర్వేషన్. 42% రిజర్వేషన్ కోసం వాళ్ళు ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలి? ప్రభుత్వం వచ్చిందే వాళ్ళు సీఎం కుర్చీలో కూర్చున్న రోజే వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి యాక్చువల్ గా. కానీ ఎక్కడ పెండింగ్ ఉన్నది? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది. గవర్నర్ ఎందుకు నిర్ణయం తీసుకోలేరు? మరి తీసుకోవాలి కదా. ఈ రోజు 2 సంవత్సరాల కాలం అయిపోయింది, ఇంకా కూడా టైం గడిచిపోతే వాళ్ళు అనుకున్నది కూడా చేయలేరు కదా. కాబట్టి టైం ఉంటేనే కరెక్ట్ అనేది మా ఉద్దేశం. టైం ఉంటది, ప్రతి దానికి టైం ఉంటేనే పనులు అవుతాయి, లేకపోతే పనులు ఎక్కడ కాకుండా ఉంటాయి. సుప్రీంకోర్టు అదే చెప్పింది నిన్న, అదే క్లాస్ వీకింది. ఎవరు కూడా అది గవర్నర్లు అయినా రాష్ట్రపతి అయినా ఎవరైనా సరే రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు పనిచేయడానికి లేదు, రాజ్యాంగానికి లోబడే పనిచేయాలనే ఉద్దేశం గుర్తు చేశారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. 4 సభ్యులున్న ధర్మాసనం నిన్న గుర్తు చేసింది ఏమని, రాష్ట్రపతి గారిని గవర్నర్ గారిని రాజ్యాంగాన్ని మినహాయించి ఎవరు లేరు, రాజ్యాంగం ప్రకారమే పనిచేయాలి ఎవరైనా సరే అని చెప్పి కనిపిస్తూనే ఉంది. మంత్రిమండలి సలహా పాటించడం తప్పనిసరి కాదు. గవర్నర్లు నిరవధికంగా బిల్లులను తొక్కిపెట్టడం కుదరదు. అయితే అసెంబ్లీకి పంపాలి, లేదంటే ఢిల్లీకి పంపాలి. ఏదైనా బిల్లు ఆమోదానికి వచ్చినప్పుడు అయితే దాన్ని బిల్లును పాస్ చేసి సంతకం పెట్టి పంపించేసేయాలి, లేదంటే అసెంబ్లీకి రిటర్న్ పంపించేసేయాలి. ఇది కుదరదు అని చెప్పేసి పాస్ అయిందంటే సంతకం చేసేసి పైకి పంపించాలి, కంప్లీట్ అయిపోతుంది వర్క్. లేదు కుదరదు అనుకుంటే మళ్ళీ రిటర్న్ అసెంబ్లీకి పంపించేసేయాలి, కుదరదు అని చెప్పి. అది రెండు చేయకుండా మీ దగ్గరనే ఫైల్ పెట్టుకుని ఉండడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు నిన్న గుర్తు చేసింది గవర్నర్ గారికి. గడువు మీరితే బిల్లులు పాస్ అయినట్లే అనడాన్ని రాజ్యాంగం ఒప్పుకోదు. కొన్ని రాష్ట్రాలలో కొంతమంది ఏం చేస్తారు అంటే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉందంటే ఇక గవర్నర్ దగ్గర ఇన్ని రోజుల వరకు పెండింగ్ ఉంది కాబట్టి ఇక వాళ్ళు ఒప్పుకున్నట్టే అని చెప్పేసి కొంతమంది కార్యాచరణ కూడా ప్రారంభిస్తారు. కాబట్టి అది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తుంది ధర్మాసనం. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే గడువు మీరితే బిల్లు పాస్ అయినట్లు అనడాన్ని రాజ్యాంగం ఒప్పుకోదు. కారణం లేకుండా పెండింగ్ లో పెడితే కోర్టులు కలగజేసుకోవచ్చు. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఏ పార్టీ తరపునైనా ఉద్దేశపూర్వకంగా ఒకవేళ వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నట్లయితే అది కరెక్ట్ కాదు, దాంట్లో మేము కూడా జోక్యం చేసుకోవచ్చు, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో సుప్రీంకోర్టు నిన్న మాట్లాడుతుంది. 4 సభ్యులు ఉన్న ధర్మాసనం నిన్న ఏం మాట్లాడుతుందంటే ఒకవేళ గవర్నర్ గానీ రాష్ట్రపతి గానీ ఏదైనా బిల్లు ఆమోదించడానికి పెండింగ్ పెడితే, గడువు అనేది ఎక్కువ కోరితే, గడువు అనేది ఎక్కువ తీసుకుంటే దాంట్లో మేము కలగజేసుకోవచ్చు, సుప్రీంకోర్టు కలగజేసుకోవచ్చు. ఆ బిల్లు ఆమోదం పైన కానీ ఆ బిల్లు ఎంతవరకు సమాజానికి శ్రేయస్కరం అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు, సుప్రీంకోర్టు కూడా కలగజేసుకోవచ్చు అనేది గుర్తు చేశారు నిన్న. రాష్ట్రపతి గవర్నర్ల అధికారాలపై సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లేవనెత్తిన 14 ప్రశ్నలకు సమాధానాలు. రాష్ట్రపతి కానీ గవర్నర్లకు కానీ వాళ్ళకి ఏం అధికారాలు ఉంటాయి, ఎట్లా నిర్ణయాలు తీసుకోవాలనేది నిన్న రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు నిన్న వాళ్ళ నిర్ణయం కూడా చెప్పారు. ఒక రకంగా వీళ్ళకు ఒక కండిషన్ పెట్టినట్టు రాష్ట్రపతికి కానీ గవర్నర్లకు కానీ. రాష్ట్రపతి గవర్నర్లకు బిల్లుల ఆమోదంలో గడువు విధించడం తగదని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లుల ఆమోదంలో గవర్నర్ సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చని స్పష్టం చేసింది. అయితే గవర్నర్ ఎటువంటి కారణం చెప్పకుండా నిరవధికంగా ఆలస్యం చేయడం తగదని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ విక్రమ్నాథ్ Justice PS Narasimha, justice AS Chandrasekhar సభ్యులుగా ఉన్న ధర్మాసనం అభిప్రాయపడ్డది. అటువంటి సమయంలో సహేతుకమైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ ను న్యాయస్థానం ఆదేశించవచ్చని చెప్పింది. రాష్ట్రాల శాసనసభలు ఆమోదించి పంపిన బిల్లులను గవర్నర్ సమ్మితి తెలిపే అంశాన్ని సంబంధించి దేశ అత్యున్నత న్యాయస్థానం గురువారం కీలక నిర్ణయం వెలువరించింది. రాష్ట్రపతి గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించడంపై ద్రౌపది ముర్ము రాజ్యాంగంలోని 143వ నిబంధన కింద 14 ప్రశ్నలను న్యాయ సలహా కోరిన నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం సమాధానం ఇచ్చింది. 111 పేజీలతో 11 ప్రశ్నలకు సమాధానం ఇస్తూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. తమిళనాడుకు చెందిన 10 బిల్లులను గవర్నర్ తొక్కి పట్టినప్పటికీ అవి ఆమోదం పొందినట్లు పరిగణిస్తున్నామని ఏప్రిల్ 8న సుప్రీంకోర్టు ద్విసభ బెంచ్ తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో అడిగిరంట రాష్ట్రపతులకు గవర్నర్లకు రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ గడువు విధించడం పైన ద్రౌపది ముర్ము గారికి ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి సుప్రీంకోర్టును అడగడం జరిగింది. మరి మా ఏంది అనేది అడిగితే సుప్రీంకోర్టు కూడా 111 పేజీలతోటి కల్లా ఒక బుక్ ఇచ్చింది ఆల్రెడీ. ఏమని ఆన్సర్? ద్రౌపది ముర్ము గారు అడిగిన ప్రశ్నలకు 14 ప్రశ్నలకు 11 ప్రశ్నలకు గాను సలహాలు ఇచ్చింది. ద్రౌపది ముర్ము గారు 14 ప్రశ్నలు అడిగితే దానికి 11 ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. ఏది? సుప్రీంకోర్టు 111 పేజీలతోటి రిటర్న్ ఆన్సర్ ఇచ్చారనమాట. ఆల్రెడీ ఏమని ఇంతకుముందు జరిగిన కర్ణాటకలో ఒకసారి ఇట్లనే జరిగింది. ఏమని గవర్నరు బిల్లు పెండింగ్ పెడితే రాష్ట్రపతి నిర్ణయం తీసుకున్నదని చెప్పేసి ద్రౌపది ముర్ము గారు చెప్పారు. కానీ దానికి కూడా సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఆర్టికల్ 361 సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే రాష్ట్రపతి కానీ గవర్నర్లు కానీ వాళ్ళ ఉద్దేశం ప్రకటించేటప్పుడు రాష్ట్రపతికి గవర్నర్లకు అనేక అధికారాలు ఉన్నప్పటికీ వాళ్ళ నిర్ణయం ప్రకటించేటప్పుడు వాళ్ళ నిర్ణయం ప్రకటించే ముందు టైం గడిపినా ఒకవేళ వాళ్ళ నిర్ణయాలు దురుద్దేశపూర్వకంగా ఏకపక్షంగా కానీ అసంబద్ధంగా కానీ ఉన్నట్టయితే గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ తీసుకున్న నిర్ణయాలు దురుద్దేశపూర్వకంగా ఉన్నా ఏకపక్షంగా ఉన్నా అసంబద్ధంగా ఉన్నా దీని విషయంలో కోర్టులు కలగజేసుకోవచ్చు అనేది గుర్తు చేస్తుంది అనమాట. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఇట్లాంటి పరిస్థితులు ఎదురైనాయి. కర్ణాటకలో 1989లో ఎదురైంది ఇట్లాంటి పరిస్థితి. 1989లో కర్ణాటకలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎస్ఆర్ బొమ్మైకు ఆ టైంలో టైం వేయలేరు, బల నిరూపతంకు టైం వేయలే, అసలు వాళ్ళ బలాన్ని చూపించేందుకు టైం వేయలేదు. 1989లో ఎవరు గవర్నర్ గారు పి వెంకట సుబ్బారావు గారు అప్పుడు టైం వేయలేరు వీళ్ళకి, ప్రభుత్వాన్ని రద్దు చేసి పడేసారు. 1989లో ప్రభుత్వం రద్దు చేసి పడేసారు కర్ణాటకలో ఎస్ఆర్ బొమ్మాయికు. ఆ తీర్పు ఎప్పుడు వచ్చింది? 1997లో వచ్చింది. 1997లో ఏం తీర్పు ఇచ్చింది? ఈ నిర్ణయం తగదు, గవర్నర్ భారమైన అధికారాలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలను రద్దు చేయొద్దు, కోర్టు నిర్ణయం చేస్తుంది అని చెప్పేసి చెప్పింది. అట్లనే ఇక్కడ కూడా గవర్నర్ లేట్ చేస్తున్నందువలన సుప్రీంకోర్టు అదే బెదిరించింది అనమాట. అదే కండిషన్ పెట్టింది, ఖచ్చితంగా టైంకు లోబడే చేయాలి పనులు అని చెప్పి. కాబట్టి ఎవరికైనా సరే రాజ్యాంగం చట్టబద్ధమైన రక్షణ కల్పించింది, ఏ అధికారమైనా సరే చట్టపరంగానే వినియోగించమన్నది. దానికి ఒక టైం లిమిట్ అనేది కంపల్సరీ పెట్టింది, ఒక గడువు అనేది కంపల్సరీ పెట్టింది. కాబట్టి దానికి లోబడి అందరూ పనిచేయాలన్నది ఉద్దేశం. మరో వార్త చూసుకుందాం. ఇకపై అంతటా ఆధార్, సినిమా హాళ్లు, సభలు, ఆఫీసులు ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు తనిఖీ. ఆఫ్లైన్ ఆధార్ పై కేంద్రం కసరత్తు. UIDAI server తో అనుసంధానం కాకుండా యాప్ ద్వారా ధృవీకరణ. అధికార వర్గాల వెల్లడి. నిబంధన సరే, బస్సుల్లో సీట్ బెల్ట్ లేవి. 50% పైగా బస్సుల్లో అవి లేనే లేవు. అసలు లేని సీట్ బెల్టులు ధరించేదెలా? నిబంధన సాధ్యమయ్యేనా? యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్న ఆర్టీసీ డ్రైవర్లు. ఆర్టీసీ డ్రైవర్లకు ఆర్టీసీ యాజమాన్యం ఒక నిబంధన ప్రకటించింది. ఏమనంటే ఖచ్చితంగా డ్రైవర్లు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పి. అదే డ్రైవర్లు ఏం మాట్లాడుతున్నారు? అసలు సీట్ బెల్ట్ లేడున్నాయి, సీట్ బెల్ట్ పెట్టే సోయే లేదు మీకు, మేము ఏడికించి పెట్టుకోవాలని చెప్పేసి మాట్లాడుతాం. ఇది ఇట్లా అనిపిస్తుంది. ఎందుకంటే వర్క్ అసలు మెయింటెనెన్స్ కరెక్ట్ లేవు బస్సులకు. బస్సు పోతుంటే ఇట్లా వంగిపోయి కనిపిస్తున్నది. బస్సు పోతుంటే పోతుంటే దాన్ని సస్పెన్షన్ కరెక్ట్ లేక ఇట్లా వంగి కనిపిస్తున్నది. దాన్నే చక్కగా చేయరు మీరు. డ్రైవర్ల కండిషన్ పెడితే కండిషన్ కంపల్సరీ అవసరం. ఇది డ్రైవర్ల సేఫ్టీ గురించి కానీ కంపల్సరీ అవసరం. కానీ ఏం చేస్తున్నది యాజమాన్యం? ఆర్టీసీ యాజమాన్యం ఏం చేస్తున్నది? చేస్తుందా మరి? మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తుందా? సీట్ బెల్ట్ లేని అడుగుతున్నా ఆయన. సమాధానం చెప్తారా? డ్రైవర్ అదే డ్రైవర్ మీ డ్రైవర్ అడుగుతున్నారు కదా ఏమని సీట్ బెల్ట్ లేవని. ఎక్కడికి తెస్తారు మరి? మీరు పెడితే వాళ్ళు పెట్టుకోకపోతే కదా తప్పు. వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్ చేసుకుని సవాలని ఉంటుందా? సీట్ బెల్ట్ ఉంటే వాళ్ళే మంచి దర్జాగా పెట్టుకొని కూర్చుంటారు కదా. సీట్ బెల్ట్ పెట్టండి ఫస్ట్, మెయింటెనెన్స్ కరెక్ట్ చూడండి, సస్పెన్షన్ బాడీలో సస్పెన్షన్ కరెక్ట్ చూడండి. బస్సులకు ఒక్కొక్క బస్సు పోతుంటే ఇట్లా వంగి పోతున్నది, ఏది సరిగా ఉండదు. ఒక గ్లాసెస్ చక్కగా ఉండయి, సీట్లు చక్కగా ఉండయి. ఆర్టీసీ ఏం చేస్తుంది అసలు? లేనే లేని సీట్ బెల్ట్ ఎట్లా పెట్టుకోవాలని అడుగుతారు వాళ్ళు. ఈవెన్ సమాధానం వాళ్ళ పనికొచ్చే నిర్ణయాలు తీసుకోవాలి. డెడికేటెడ్ కమిషన్ నివేదికకు ఆమోదం. పీసీ రిజర్వేషన్లపై నేడో రేపో ఉత్తర్వులు. అనంతరం జిల్లాల్లో జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఖరారు. పంచాయతీ ఎన్నికలకు 26న షెడ్యూల్, ఆ వెంటనే నోటిఫికేషన్ జారీ. ఎన్నికల ప్రక్రియ SEC, CS, DGP video conference. క్షేత్రస్థాయి సన్నద్ధతపై జిల్లాల అధికారులతో పూర్తయిన సమీక్ష. క్షేత్రస్థాయి సన్నద్ధతపై జిల్లాల అధికారులతో పూర్తయిన సమీక్ష. 3 దశల్లో ఎన్నికల నిర్వహణ. డీజీపీ శివధర్ రెడ్డి. ఎన్ని దశల్లో ఎన్నికలు నిర్వహిస్తారో కూడా తెలుస్తలేదు. ఎందుకంటే ప్రతిసారి ఒకసారి ఒకటేసారి చేస్తామంటారు, ఒకసారి 2 సార్లు చేస్తామంటారు. ఎన్ని దశల్లో కూడా ఎలక్షన్ నిర్వహిస్తారో కూడా క్లారిటీ లేదు అధికారులకు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తున్నాను. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం వడవడిగా అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు, వార్డు సభ్యులు రిజర్వేషన్లకు సంబంధించిన డెడికేటెడ్ కమిషన్ ఇలా నివేదిక సమర్పించగానే అలా మంత్రులందరికీ పంపి ఆమోదం కోసం సంతకాలు కూడా తీసేసుకుంది. ఈ నెల 26న గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ జారీ చేయడంతో అవసరమైతే ఒక్కరోజు వ్యవధిలోనే నోటిఫికేషన్ కూడా ఇచ్చే ఆలోచనలు కూడా ప్రభుత్వం చేస్తుంది. డిసెంబర్ 15 లోపు మొత్తం అన్ని దశల్లో ఎన్నికలకు పూర్తి చేయాలని ఆలోచనతో ఉంది. ఒకవేళ ప్రభుత్వం 2 లేదా 3 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తే ఒక్కో దశ ఎన్నికకు మధ్య కనీసం 2 రోజుల సమయం ఉండేలా నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు సమాచారం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లను పాత పద్ధతి ప్రకారం 50% లోబడి ఉండేలా ఖరారు చేసి ఇవ్వాలని ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నారు. ఇంతకుముందు ఉన్న ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే పాత పద్ధతి ఉన్నదో రిజర్వేషన్లు పాత పద్ధతి ఏదైతే ఉందో అదే పద్ధతిలో వస్తుంది. కాకపోతే దానికి 50% మినహాయించకుండా బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేసింది. మంత్రివర్గ సమావేశంలో కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. ఏమని? పాత పద్ధతిలోనే రిజర్వేషన్ ఇవ్వాలి, కానీ చట్ట ప్రకారం ఏమొస్తుంది, ఇప్పుడు నిబంధనల ప్రకారం ఏమొస్తుంది, పాత పద్ధతిలోనే వస్తాయి రిజర్వేషన్లు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామన్నదో ఆ పరంగా 42% క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తుంది. అక్కడ జనరల్ వచ్చినప్పటికీ, ఎస్సీ వచ్చినప్పటికీ, ఎస్టీ వచ్చినప్పటికీ, బీసీ వచ్చినప్పటికీ బీసీ వస్తే ఓకే నడిచిపోతుంది, కానీ వేరే రిజర్వేషన్లు ఏమైనా వస్తే అఫీషియల్గా వేరే రిజర్వేషన్ వస్తే అన్అఫీషియల్గా ఏం చేస్తారంటే బీసీలకు 42% లెక్కల బీసీలకు టికెట్లు ఇస్తారు. ఆ రకంగా ముందుకెళ్తామని చెప్పేసి నిన్న మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళకి నివేదిక కూడా ఇచ్చేసారు, సంతకాలు కూడా అయిపోయినాయంట. ఈ రోజు రేపు 26 తారీఖు లోపు ఎలక్షన్ కోడ్ కూడా వాడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.